ఎక్కడి నుంచి వస్తున్నారు? పిఠాపురమా? గుడ్. మనం ఎమ్మెల్యే గారు తాలూకా. అదే గుడ్ గుడ్. మూవ్ మూవ్ వచ్చేయండి. ఇల్లు ఆడి గడప. రోజు వస్తున్నారా? ఈరోజు వచ్చారా? ఈరోజు. ఎందుకు ఈరోజే? సరస్వతి దేవి ఎందుకు చూడాలంత అంత ఇంపార్టెంట్?
చదువు.
ఆ బారే చెప్పారా, గుడ్. ఎవరెవరికి ఎవరు దర్శనం జరుగుతుంది? అందరూ టెన్త్లో ఫస్ట్ క్లాస్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్. ఓకే గుడ్. నెమ్మదిగా వెళ్ళండి, పరిగెత్తకూడదు, జాగ్రత్త. ఇది ఇది, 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 ఇది శబాష్. ఓపెన్ ఏమి నేను ఎవరన్నా ఎవరైతే బాగుంటుంది చెప్పు. అదే నువ్వు నువ్వెవరైతే బాగుంటుంది చెప్పు. ఫ్రెండ్ అయితే బాగుంటుందా, ఆఫీసర్ అయితే బాగుంటుందా, ఆ, అన్న అయితే బాగుంటుందా?
Collector గారు సార్.
డౌట్ క్లియర్ డౌట్ క్లియర్ అయిందా? ముందుకు రండి. ఏంటి ఎన్ని గంటలకు వచ్చారు లైన్కి? అక్కడి నుంచి మొత్తం తిరిగి తిరిగి వచ్చినారు. నీళ్ళు దొరికినాయి ఇక్కడ. ఈరోజు ఎక్కువ మంది వచ్చేసారు, ఇప్పటికే యాభై వేల మంది. అంతమంది వస్తారు, నేను కూడా అనుకోలేదు. సో ఇలాగా బోటింగ్ చేయకుండా వద్దంటే అందరూ వచ్చేసి పడిపోతారు. నిన్న తమిళనాడులో ఏం జరిగింది? వెరీ ఇంపార్టెంట్. ఎంత వచ్చినా హోల్డ్ నెమ్మదిగా ఉంది. భవానీపురం వైపు ఉంది, మరి అటువైపు ఉంది, అటువైపు కూడా సేమ్ రెగ్యులేషన్. వచ్చేవాళ్ళు నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ ఎవరు బాధపడి ఎవరు ఏమైపోయినా వెళ్ళకూడదు. ఓన్లీ ఇది మీ కన్వీనియన్స్ కోసం. మహా అంటే వెయిటే కదా, అదే పడిపోతే ఏమవుతుంది? అది ఇంపార్టెంట్. అది గుడ్.
ఎటువైపు?
కుమ్మరిపల్లెమా? ఎన్ని గంటలకు వచ్చారు? Two thirty. దర్శనం బాగా జరిగిందా? అమ్మవారు బాగా దర్శనం ఇస్తున్నారు. మళ్ళీ వస్తారా? నేనా? ఎవరాలే రా.
చెప్పండి సార్, పర్లేదు.
అవును,
కమిషనరా?
కలెక్టర్ గారు.
కలెక్టర్ గారేనా?
చెప్పండి, మళ్ళీ వస్తారా తిరిగి దర్శనానికి? రారు కదా, ఒకేసారి చేసుకుంటారు చాలు. మళ్ళీ రెండు కష్టం, వేరే వాళ్ళు అవకాశం ఉందా?